చెప్పుకోవాలంటే మాకే సిగ్గేస్తుంది. ఆఖరికి సబ్ రిజిస్టర్ ఆఫీస్కి ఒక చిన్న రైతు వెళ్ళి ఒక వంద రూపాయల స్టాంపు కొనాలంటే దాన్ని పది రెట్లు ఎక్కువ అమ్ముతున్నారు. కొంతమంది రైటర్లు చెప్తున్నారు, యథేచ్ఛగా చెప్తున్నారు, మేము మన ట్యాక్స్ కట్టాలంట. అంటే ఇందుకేనా మిమ్మల్ని ఎమ్మెల్యేలుగా ఎంచుకుంది? సార్ చంద్రబాబు నాయుడు గారు సూటుగా అడుగుతున్నామండి, ఇందుకేనా సార్ వీళ్ళందరినీ మీరు టికెట్లు ఇచ్చి గెలిపించి ప్రజలు గెలిపించింది ఇందుకేనా? దోచుకోవడానికి ఇది ఏమన్నా నియోజకవర్గాలు ఏమన్నా వాళ్ళకి ఏటీఎంలా? గతంలో నరేంద్ర మోడీ గారు అన్నారు చూడండి, పోలవరం ఒక ఏటీఎం అని ఆ ప్రభుత్వానికి, ఆ రోజు మీ ప్రభుత్వానికి. అదేవిధంగా ఈరోజు ప్రతి నియోజకవర్గం ఒక ఎమ్మెల్యేకి ఒక ఏటీఎంగా మారిపోయింది. ఇంకా పవన్ కళ్యాణ్ గారు అయితే అసలు ఎక్కడున్నారు ఆయన? ఈరోజు సనాతన ధర్మం గురించి ఆయన ఏదో వచ్చారు, సనాతన ధర్మాన్ని కాపాడతారు అనుకున్నారు. ఈరోజు ఎక్కడున్నారు ఆయన? ఇప్పుడు ఒక మంత్ ఒక బాధ్యత గల ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఆయన పోయి సినిమా షూటింగ్లు చేసుకుంటా కూర్చుంటే ఈడ ప్రజల తరపున నిలబడేది ఎవరు? ఇన్ని ఇన్ని వాగ్దానాలు ఇచ్చారు, ఈరోజు ఎక్కడికి వెళ్ళారు మీరు? ఒక్క వాగ్దానం అన్నా మీరు నెరవేరుస్తున్నారా? నన్ను అడగండి అన్నారే, ప్రతి మహిళలకి అంతకు మించి మేము సంక్షేమ పథకాలు ఇస్తామన్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమం అంతకు మించి ఇస్తామన్నారు. ఈరోజు ఎక్కడికి పోయింది? ఈరోజు లాస్ట్కి మీరు చేసే తప్పులకి ప్రజలు రోడ్డు ఎక్కుతే, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పొదిలికి వెళ్తే ఆ జనాన్ని చూసి ఓర్వలేక లాస్ట్కి కేసులు పెట్టే పరిస్థితికి వచ్చింది. దాడులు చేపించి, మీరే దాడులు చేపిస్తారు, మీరే రెచ్చగొడతారు, రాళ్ళు వేస్తారు, అన్నీ వేస్తారు. ప్రతిఘటిస్తే దాని మీద ఆపోజిషన్ మా మీదనే కేసులు పెట్టే పరిస్థితి. లక్షల మంది జనాల్ని చూడలేక, మీ కళ్ళు ఓర్వలేక ఈరోజు దాడులు, కేసులు. మీరు ప్రజలకి న్యాయం చేస్తే ప్రజలు ఎందుకు ప్రతిపక్షాన్ని కోరుకుంటారు? మీరు నిట్ట నిలువ ప్రజల్ని మోసం చేస్తూ ఈరోజు ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. ఇప్పుడు నుండైనా బుద్ధి తెచ్చుకొని ఈ షరతులు ఏందండి అది? మూడు వందల యూనిట్లు కరెంటు బిల్లు దాటితే ఏందండి అది? పదే పొలం ఏంటి, ఎన్ని ఎన్ని ఆ బైక్ ఉండకూడదంట, కారు ఉండకూడదంట, ఆటో ఉండకూడదంటే ఇక ఎక్కడికి పోవాలి ప్రజలు? ఈరోజు టూ వీలర్ లేని వ్యక్తి ఉన్నాడా? కొత్తగా గత బీజేపీ ప్రభుత్వంలో ప్రధానమంత్రి స్కీమ్స్ కింద, పిఎంఈవై కింద లోన్లు తీసుకునే లోన్లు తీసుకొని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద బండ్లు కొనుక్కున్న వాళ్ళని, క్రెయిన్లు కొనుక్కున్న వాళ్ళని, ప్రొక్లైన్ కొనుక్కున్న వాళ్ళకి వాళ్ళకి సబ్సిడీ అమౌంట్లు ఇప్పుడు పడుతుంటే దానిలో కూడా మాకు కమిషన్లు కావాలని చెప్పేసి ఈరోజు ఆళ్లగడ్డకు సంబంధించిన నాయకులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే వీళ్ళందరూ అనుచరులు ఈరోజు వాళ్ళ దగ్గరికి పోయి బెదిరియడం పడింది, బెదిరియడం మొదలుపెట్టారు. ఎస్సీ లోన్లు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లోన్లు వస్తుంటే వాళ్ళ మీద మీ అరాచకాలు ఏందండి?
ఒక టా ఒక లారీ వ్యక్తి, లారీ డ్రైవర్ నా దగ్గరికి వచ్చారు. వచ్చి, అన్న నేను ఇట్లా లారీ కొనుక్కున్నా గత బీజేపీ టైంలో, దాంట్లో స్కీమ్లో వచ్చింది, నాకు ఈ పరిస్థితి ఉంది, నేను ముప్పై లక్షల సబ్సిడీలో ఫిఫ్టీ పర్సెంట్ నాకు సబ్సిడీ వస్తుంటే ఆ ఫిఫ్టీ పర్సెంట్ పదహైదు లక్షల్లో వీళ్ళకి నాలుగు లక్షలు నేను తీసుకుపోయి ఇవ్వాలంట, లేకపోతే నా సబ్సిడీ ఆపుతారని చెప్పి చెప్తాను. ఇదేం అరాచకాలండి. చిన్న చిన్న ఎస్సీలు వాళ్ళు ఏదో వాళ్ళ సొంతంగా ఉపాధి కోసం పెట్టుకునే స్కీమ్స్ అవి. చిన్న చిన్న టీ బంకులు రోడ్ల మీద పెట్టుకునే వాళ్ళకి మీకు ఇప్పుడు ఎంత దారుణం అంటే దానిలో కూడా బీసీ లోన్ల కింద దాని లోన్ల కింద పెట్టుకొని పెట్టుకునే వాళ్ళని నీకు ట్రేడ్ లైసెన్స్ లేదనో ఇంకోటి లేదనో ఈరోజు మూపియాలంటున్నారు. పాత బస్తాలో ఈరోజు పొద్దున వచ్చినారు ముస్లిమ్స్, మాకు ట్రేడ్ లైసెన్స్ లేవని చెప్పి మా మూయమంటున్నారన్న. మేమేదో బంకులు పెట్టుకున్న దానికి ట్రేడ్ లైసెన్స్ ఎప్పుడు మేము కట్టింది లేదు. గత ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుండి మేము వ్యాపారం చేసుకుంటున్నాం, ఎవరే కానీ మమ్మల్ని అడగలే. ఈ రోజు వచ్చి ట్రేడ్ లైసెన్స్ అంటున్నారు. కట్టుకున్నామని పోదామంటే లైసెన్స్ ఇవ్వట్లే, పోయి ఆడ మాట్లాడుకోండి అంటున్నారు. ఇప్పటికైనా ఇలాంటివన్నీ పక్కన పెట్టి ప్రజలకి సేవ చేయాల్సిందిగా, ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చి నెరవేర్చాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.